ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. సోమవతి అమావాస్య ఈ సెప్టెంబర్ 2వ తారీఖున సోమవతి అమావాస్య అతిశక్తివంతమైన అతి పవిత్రమైన రోజు. ఈ సందర్భంగా మన devaprasna టారో రీడింగ్ ద్వారా చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు, సామూహికంగా జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఇవన్నీ కూడా ఈ 2వ తారీఖు సోమవతి అమావాస్య నాడు ఉదయం మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ఇంతకుముందే సంవత్సర దీక్షలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో మీ పేరుతో ముడుపు కట్టి ఈ పూజ చేయడం జరుగుతుంది. అలాగే కొత్త వాళ్ళు కూడా ఎవరైనా ఈ పూజలో జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయినప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు, అంటే ఈ సెప్టెంబర్ మొదటి వారంలో మీరు జాయిన్ అయితే, సెప్టెంబర్ 2వ తారీఖు జాయిన్ అయితే 2025 సంవత్సరం సెప్టెంబర్ వరకు నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. అవన్నీ కూడా మీరు పూజలో పాల్గొన్నప్పుడు మీ పేరుతో ముడుపు కట్టి అక్కడ దేవుడి దగ్గర మీ ప్రతినిధిగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ 24 హోమాలు దీంట్లో జరుగుతాయి. ఈరోజు ఈ సోమవతి అమావాస్య సందర్భంగా విశేషంగా అఘోరాస్త్ర ప్రయోగం చేయడం జరుగుతుంది. అఘోర రుద్రుడు అంటే, అఘోర రుద్రుడు అంటే చాలామంది ఏదో భయంకరంగా క్రూరంగా ఊహించుకుంటారు. అలాగేం కాదు. అఘోర శబ్దాన్ని, అఘోర శబ్దానికి ఈ అఘోర రుద్ర శబ్దానికి సంబంధం లేదు. 3 తలలతో ఉండి ఈశ్వరుడైన, ఈశ్వరుడు అంటే 5 తలలతో ఉంటాడు, కానీ అఘోర రుద్ర స్వరూపంలో 3 తలలతో ఉంటాడు. ఈయన ఉండి మనకున్న సమస్తమైన బాధలు అరిష్టాలు తొలగిస్తాడు. ఈయన ఈశ్వర మంత్రాల్లో అతిశక్తివంతమైనవి, మనకున్న నెగిటివిటీ మొత్తం తొలగించే మంత్రాలు 3 మంత్రాలు ఉన్నాయి. ఒకటి అఘోర రుద్రుడు, 2 భేతాళ రుద్రుడు, 3 ఖడ్గరావణుడు. ఖడ్గరావణుడు అంటే రావణాసురుడు కాదు, ఈశ్వరుడే ఉగ్రమైన స్వరంతో ఉండేవాడు ఖడ్గరావణుడు. అద్భుతమైన మంత్రాలు ఇవన్నీ కూడా మనకుండే నెగిటివిటీ అంతా తీసేస్తాయి. మనకు నెగిటివిటీ భూత బాధలు కానీ, ప్రేత బాధలు కానీ, నరఘోష కానీ, గ్రహపీడలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయి. ప్రధానంగా మనిషికి మనోధైర్యం, మనోస్థైర్యం కలుగుతుంది, శారీరక పుష్టి కలుగుతుంది. పీడలు తొలగిపోవడం మూలంగా మనిషి ఏ పనైనా చేయగలుగుతాడు. ఈ ప్రధాన అఘోరాస్త్ర మంత్రం యొక్క పర్పస్ అది. నల్ల నువ్వులతో హోమం చేయాలి. ఈ మంత్రసిద్ధి పొందడం కోసం 1,00,000 సార్లు జపం చేయాలి. ఉపదేశం తీసుకుని మాత్రమే చేయాలి, ఉపదేశం లేకుండా చేయకూడదు. కొంచెం తీవ్రమైన మంత్రం. మేము ఇంత ముందర మేము చేస్తున్నాం కాబట్టి, మా గురుగారి పర్యవేక్షణలో ఈ మంత్రం మేము చేస్తున్నాం కాబట్టి మేము చేస్తాము. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మేము చేయవచ్చు. అలాగా ఇది ప్రధానంగా అఘోరరుద్రుని ఆరాధించి చేయడం జరుగుతుంది.
మనకి ఈ నక్షత్ర పరిహారాలు, నక్షత్రాలు 27 నక్షత్రాలు, కొన్ని నక్షత్రాలు రెండేసి రాసుల్లో ఉంటాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. వీటికి ఒక్కొక్కటి రెండేసి పరిహారాలు వస్తాయి. అంటే వృషభ రాశిలో పుట్టిన కృత్తిక వాళ్ళకి, మేషరాశి పుట్టిన కృత్తిక వాళ్ళకి సెపరేట్ పరిహారం ఉంటుంది. ఇలా మొత్తం 36 హోమాలు జరుగుతాయి. ఈ 36 హోమాలు, నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు, ఈ అఘోర రుద్ర హోమం ఈరోజు జరుగుతాయి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వివరాలు పూర్తిగా చివరిలో చెప్తాను, చూడండి. ఈ నెలలో ఈ సెప్టెంబర్ 2వ తారీఖు జరిగేటువంటి మన నక్షత్ర పరిహార ప్రక్రియలు ఏమొచ్చాయి, మనం ఏం చేస్తున్నాం ఒకసారి చెప్పి తర్వాత కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం విధి విధానాలు చివరిలో చెప్తాను, గమనించండి. అశ్విని నక్షత్రం వారికి నవగ్రహాల హోమం పరిహారంగా వచ్చింది. భరణి నక్షత్రం వారికి గణపతి హోమం. కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది, రుద్ర దశాక్షరి హోమం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు వృషభంలో ఉంటాయి, వీరికి గరుడ హోమం. రోహిణీ నక్షత్రం వారికి మన్మథ హోమం. మృగశిర వారికి దత్తాత్రేయ హోమం. మృగశిర 3, 4 పాదాలు మిథున రాశిలో ఉంటాయి, వారికి రుద్ర దశాక్షరి హోమం. ఆర్ద్ర నక్షత్రం వారికి వక్రతుండ గణపతి హోమం. పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదాలు మిథునంలో ఉంటాయి, వీరికి సుబ్రహ్మణ్య హోమం. పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటకంలో ఉంటుంది, వీరికి దుర్గా అష్టాక్షరి హోమం. పుష్యమి నక్షత్రం వారికి వీరభద్ర హోమం. ఆశ్లేష వారికి శ్రీకర హోమం. మఖా నక్షత్రం వారికి ఖడ్గరావణ హోమం. పుబ్బా నక్షత్రం వారికి మహిషమర్దిని హోమం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో ఉంటుంది, వీరికి వీరభద్ర హోమం. ఉత్తర 2, 3, 4 పాదాలు కన్యారాశిలో ఉంటాయి, వీరికి భేతాళ రుద్ర హోమం. హస్తా నక్షత్రం వారికి వనదుర్గా పంచాక్షరి మంత్రహోమం. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యలో ఉంటాయి, వీరికి దుర్గా అష్టాక్షరి హోమం. చిత్తా 3, 4 పాదాలు తులారాశిలో ఉంటాయి, వారికి చంద్రగ్రహ హోమం. స్వాతి నక్షత్రం వారికి వనదుర్గా పంచాక్షరి హోమం. విశాఖ నక్షత్రం వారికి చండీ మూలమంత్ర హోమం. విశాఖ నక్షత్రం 4వ పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది, వీరికి ప్రత్యంగిర హోమం. అనురాధ నక్షత్రం వారికి వడుగ భైరవ హోమం. జ్యేష్ఠ నక్షత్రం వారికి మహాలక్ష్మి హోమం పరిహారంగా వచ్చాయి. ఇక మూలా నక్షత్రం వారికి సుబ్రహ్మణ్య హోమం. పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు బగళాముఖి హోమం. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారికి ఇది dhanassu రాశిలో ఉంటుంది, వీరికి శూన్యదుర్గ హోమం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు మకర రాశిలో ఉంటాయి, వీరికి శనిగ్రహ హోమం. శ్రవణ నక్షత్రం వారికి 2 పరిహారాలు వచ్చాయి, శరభేశ్వర హోమం, శూలిని దుర్గా హోమం 2 జరుగుతాయి. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి నక్షత్ర హోమం.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి వారాహి హోమం, శతభిషం వారికి మన్మథ మంత్ర హోమం, పూర్వాభద్ర నక్షత్రం మొదటి 3 పాదాలు కుంభరాశిలో ఉంటాయి, వీరికి చంద్రగ్రహ హోమం. పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశిలో ఉంటుంది, వీరికి నక్షత్ర హోమం. ఉత్తరాభద్ర నక్షత్రం 4 పాదాల వారికి భైరవ రక్ష హోమం, రేవతి నక్షత్రం వారికి రుద్ర దశాక్షరి హోమం. ఈ విధంగా ఈ హోమాలు జరుగుతాయి. మీరు ఉదాహరణకి ఏదో ఒక నక్షత్రం అశ్విని, హస్త, చిత్త ఏదో నక్షత్రంలో మీరు పుట్టారనుకోండి, కేవలం మీకు సంబంధించిన ఆ నక్షత్ర హోమమే కాకుండా ఈ 36 హోమాల యొక్క ఫలితం కూడా మీరు పొందుతారు. ఇది విశేషం దీంట్లో. ఇంకా నక్షత్ర దేవతలు, నవగ్రహ దేవతలు, అఘోర రుద్రుడు, అనేక మంత్రాలు కూడా జరుగుతాయి హోమాలు. దీనిలో పాల్గొనాలంటే ఏం చేయాలి? జాతకం ఉన్నవారు, జాతకం లేని వారు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. జాతకానికి దీనికి సంబంధం లేదు. జాతక ప్రకారం ఉండే దశల్లో ఉండే అరిష్టాలు పోతాయి లేదా సకల శుభాలు పొందుతారు ఈ నవగ్రహ నక్షత్ర దేవతల అనుగ్రహం మూలంగా. ఈ పూజ పాల్గొనే విధానం ఏమిటంటే, ఈ పూజ ఒక్కరికి సంవత్సర పూజకి 3650 రూపాయలు. ఈ పూజలో ఈ కేవలం ఈ 24 హోమాలు మాత్రమే కవర్ అవుతాయి. మన పీఠంలో జరిగేటువంటి ఈ గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతాలు ఇలాంటి ప్రత్యేక వ్రతాలు దీనిలోకి రావు. కేవలం 24 హోమాలు సంవత్సరం పాటు జరుగుతాయి. మీ గోత్ర నెంబర్ మీరు డబ్బులు పే ఇదే ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయవచ్చు. చేసి ఆ స్క్రీన్ షాటు మీరు పుట్టిన డే టు టైం ఉంటే పుట్టిన డే టు టైము పుట్టిన ఊరు పంపించండి. లేకపోతే కేవలం ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము, మీ కోరిక ఇదే నెంబర్కి స్క్రీన్లో ఉన్న నెంబర్కే వాట్సాప్ చేయండి. టారో రీడింగ్లో వేరే నెంబర్లు ఇస్తున్నాను, దానికి పంపించద్దు, దాన్ని చేయవద్దు. పూజల కోసం ఇందులో స్క్రీన్లో ఉన్న నెంబర్ని కేటాయించడం జరిగింది. దీనిలో ఫోన్లో మాట్లాడే సౌలభ్యం ఉండదు, కేవలం వాట్సాప్ మాత్రమే ఉంది. పూజల కోసం మాత్రమే ఈ నెంబర్ని ఇవ్వడం జరిగింది, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల కోసం మాత్రమే. దయచేసి మిత్రులకి ఏమిటి సూచన ఏమిటంటే, దీంట్లో శుభోదయం, నమస్కారాలు పెట్టి, 2 గ్రీటింగ్స్ పెట్టి, లేదా మీ పుట్టిన డేట్ టైం పంపించి నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇలాంటివి దీనిలో పంపించవద్దు. ఇది కేవలం పూజల కోసం మాత్రం కేటాయించింది. ఇలా ప్రతిసారి చెప్తున్నా చెప్తున్నా మళ్ళీ అలాగే పంపుతున్నారు. మీరు జాతక పరిశీలన కోసం కావాలంటే టారో రీడింగ్ చెప్తున్నప్పుడు రాశి ఫలితాల్లో 2 నెంబర్లు ఇస్తున్నాను, ఆ నెంబర్ మీరు సంప్రదించవచ్చు. ఈ నెంబర్ కేవలం పూజల కోసం కేటాయించింది. అందువల్ల ఎవరైనా కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటే కొంచెం ఆలస్యమైంది వీడియో చేయడం, ఈ పూజలు పరిహారాల మూలంగా పరిహార ప్రక్రియలు ఉంటూ ఉంటాయి కంటిన్యూగా. అందువల్ల ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు మీరు పుట్టిన తేదీ సమయం ఉంటే పుట్టిన తేదీ సమయం పంపించండి. మీ పోస్టల్ లెటర్స్ పూర్తిగా పిన్ కోడ్, కాంటాక్ట్ నెంబర్తో సహా పంపించండి. పూజ అయిన తర్వాత ప్రసాదం పంపుతాము. కొంచెం ఆలస్యం అవుతుంది ప్రసాదం పంపడం, ఎందుకంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి వీలు చూసి వీలు పంపి ప్రసాదం పంపిస్తాము. ప్రసాద వితరణ ఒక్కసారి మాత్రమే ఉంటుంది.
పూజలో పాల్గొంటాం మొదటిసారి. అలాగే మీ జాతక చక్రం కూడా మీరు పుట్టిన డేటు టైం ఇస్తే ప్రింట్అవుట్ ఇస్తాము, పంపిస్తాం. దాంతో ప్రసాదం కూడా వస్తుంది మీకు. జాతక పరిశీలన కోసం ఎలాంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఈ పూజలో పాల్గొనే వాళ్ళకు ఉండవు. జాతక పరిశీలన కోసం మీరు టారో రీడింగ్లో ఉండే నెంబర్ని మీరు సంప్రదించవలసి ఉంటుంది. ఈ ఉదయం మనం 2వ తారీఖు ఉదయం లైవ్ టెలికాస్ట్ ఇస్తాము, చూడండి. మాకు వర్షం మూలంగా కొంచెం ఇంటర్నెట్ ఇబ్బంది వస్తుంది. సాధ్యమైనంత వరకు లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఏదైనా అంతరాయం కలిగితే దైవాధీనం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇవాళ 1వ తారీఖు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. 2వ తారీఖు రేపు ఉదయం జరుగుతుంది. మీరు ఉదయం 6:30 లోపల ఎవరైనా సరే మీరు పూజలో పాల్గొనే వాళ్ళు పంపించవచ్చు. సమయం అయిపోయింది, ఆలస్యమైంది. 6:30 పూజ ప్రారంభమవుతుంది. 6:30 తర్వాత అయితే మళ్ళీ తీసుకోవడం కష్టం. తర్వాత దాంట్లో జాయిన్ అవ్వాలి. అందువల్ల కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, గమనించండి. శుభం భూయాత్.